మరి దేవుని యొక్క మాటలను మనము నెమరు వేసుకుంటూ, ఎలా నెమరు వేసుకుంటూ మనము వాక్యానుసారంగా ముందుకు నడిచేటటువంటి వారిగా ఉంటున్నాం కదండి. ఈ లోకములో మరి ఆ క్రైస్తవులుగా ఉంటున్నటువంటి నీవు నేను మనము మనందరము ఆ విశ్వాసంతో ముందుకు నడవాలంటే ఏం కావాలి? ఏం కావాలి? డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తికి ఒక కర్ర కావాలి. ఎందుకు? ఎందుకు? ఆయన నడవలేడు. ఎలా? వణుకొస్తుంది, బలము ఉండదు. ఆయనకేం కావాలి? కర్ర కావాలి కదండి. అయితే మరి విశ్వాసులమైనటువంటి మనకు మరి దేవుడు ఒక ఖడ్గాన్ని ఇచ్చాడు. ఏం చేయాలి? ఏమిచ్చాడు? ఖడ్గాన్ని ఇచ్చాడు. వాక్యం అనే ఖడ్గము. ఆ ఖడ్గంతో మనం ఏం చేయాలంటే మరి ఇహలోకంలో ఉన్నటువంటి మనకి హేయమైన వాటిని, ఏంటి అవసరం లేని వాటిని, వ్యర్థమైన వాటిని మనం ఏం చేయాలంటే ఏం చేయాలి? ఆనించుకుంటూ పోవాలా, నరుక్కుంటూ పోవాలి కదండి. మరి దేవుడు మరి వాక్యానుసారంగా మనల్ని ముందు నడిపించాలని ఈరోజు నీ చేతులు మన చేతిలో మరి ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. సరే, మంచిది. అదేవిధంగా ఈరోజు మరి కొన్ని మాటలు మనం చూసుకుంటూ మనము ముందుకు వెళ్దాం. దేవుని స్తోత్రం. సరే, మంచిది. మరి నిజంగా ఈరోజు మనము మనల్ని మనము ఒకసారి పరిశీలన చేసుకుందాం కదండి. మరి నిజంగా మనం చూసినట్లయితే మరి అనేక సంవత్సరాలుగా, అనేక మరి దినాలుగా మనం ఏం చేస్తున్నామంటే విశ్వాసులుగా చలామణి అవుతూ ఉంటున్నాం కదండి. మన యొక్క విశ్వాస జీవితంలో మనము మరి అనేక సార్లు ఒక మాటని విని ఉంటున్నాం కదండి. అయితే విశ్వాసులమైనటువంటి మనకు ఆ మాట ఏం చేస్తుందంటే వర్తిస్తూ ఉంటుంది కదండి. ఆ మాటను బట్టి మనం ఏం చేస్తామంటే విశ్వాసులుగా చలామణి అవుతూ ఉంటున్నాం. ఏంటి ఆ మాట? ఏంటి ఆ మాట అంటే స్వస్థపరచబడుట కదండి. నిజంగా మరి దేవునిలో నీవు నేను మనము మరి స్వస్థత పొంది ఈరోజు ఎక్కడున్నాం? దేవుని యొక్క మందిరంలో ఉంటున్నాం. అయితే మరి ఆ నీవు మరి ఏ రకముగా దేవుని దగ్గరికి వెళ్ళావంటే దేవుని యందు నేను స్వస్థత పొంది దేవుని మార్గంలో నేను నడుస్తూ ఉంటున్నా. అయితే ఆ స్వస్థత ఏంటి? ఆ స్వస్థత ఏంటి? ఆ స్వస్థత నీవు ఎలా పొందావు?
మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మరి ఆ ఈ యొక్క పదానికి మీనింగ్ మనము తెలుసుకోవాలి కదండి. మనము మరి యెహోవా స్వస్థపరచ స్వస్థపరిచాడు అనేకులను కదండి. యెహోవా మరి ఆ కుంటి వారిని స్వస్థపరిచారు, గుడ్డి వారిని స్వస్థపరిచారు కదండి. అయితే ఊచ కాళ్ళు చేతులు కలిగిన వారిని స్వస్థపరిచారు. ఇలా స్వస్థత అనేటటువంటి మాటను మనము అనేక పర్యాయాలుగా వింటూ ఉంటున్నాం కదండి. అయితే స్వస్థత అనేటటువంటిది ఆ మూడు రకాలుగా మనము చూసుకోవచ్చు. స్వస్థత ఏంటంటే శరీరానుసారమైనటువంటి స్వస్థత, ఏంటంటే ఆత్మానుసారమైనటువంటి స్వస్థత కదండి. మరి అదేవిధంగా మరి మనసుకు కూడా స్వస్థత అనేటటువంటిది కావాలి కదండి. మరి ఆ యొక్క స్వస్థత లేకపోతే ఈరోజు నీవు నేను మనము ఈ మందిరములో ఉంటామా? ఉంటామా? ఇహలోకంలో అనేకమైనటువంటి జనాలను మనం చూస్తూ ఉంటున్నాం కదండి. వారు మరి స్వస్థత అంటే ఏంటో తెలియదు, మారు మనసు అంటే ఏంటో తెలియదు, రక్షణ అంటే ఏంటో తెలియదు కదండి, నిత్య జీవం అంటే ఏంటో తెలియదు కదండి. మరి ఇహలోకంలో మరి అనేకమైనటువంటి భక్తులు ఉన్నారు కదండి. వారు ఆ అనుకునేటటువంటి స్వస్థత ఏంటంటే ఇహలోక పరంగా అనేకమైనటువంటి పొరపాట్లు, అనేకమైనటువంటి పాపాలు చేసినప్పటికీ ఆ ఒకరొక చోటకు వెళ్ళేసి ఆ స్నానం చేసేసి అందులో ప్రాయచిత్తం పొందితే వారికి ఏం కలుగుతుందంట? ఏం కలుగుతుందంట? పరలోకం కలుగుతుందంటారా? కలుగుతుందంటారా? నిజమేనా? నిజమే అంటారా? ప్రభు అయిన దేవుడు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప, ఎవరి ద్వారా? నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరు అంటున్నారు కదండి. ఈరోజు మరి దేవుడు నిన్ను నన్ను మనల్ని బలపరిచి మరి పరలోకమైనటువంటి మార్గం వైపు నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. సరే మరి మంచిది. మరి అదేవిధంగా మరి ఈ యొక్క స్వస్థతను గురించి మనము మరి కొన్ని మాటలు మనము మరి లేఖనానుసారంగా చూసి మనం ముందుకు వెళ్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం మనము చూసుకొని, మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మనము చదువుకుంటూ మనం ముందుకు వెళ్దాం.
ఆమె యేసును గూర్చి
ఆమె యేసును గూర్చి విని,
విని, నేను ఆయన వస్త్రములు మాత్రమే ముట్టినా
నేను ఆయన వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను.
బాగుపడుదుననుకొని జన సమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములు ముట్టెను.
అదేవిధంగా మరి ఇరవై నాలుగో వచనాన్ని మనము చూసుకుందాం.
ఆయన.
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. సరే మంచిది, దేవుని స్తోత్రం. సరే మంచిది. ఇక్కడ మనం చూసినట్లయితే మరి కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దినాలుగా, కొన్ని నెలలుగా మరి ఆ యొక్క స్త్రీ ఎలా ఉంటుందంటే మరి తనకున్నటువంటి అస్వస్థతను బట్టి, తనకున్నటువంటి అనారోగ్యతను బట్టి, తనకున్నటువంటి తనకున్నటువంటి శరీర రోగాన్ని బట్టి తను ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటుంది కదండి. అయితే మరి దేవుడు మరి ఏం చేశాడంటే ఇక్కడ తన యొక్క జీవితంలో స్వస్థత కార్యం చేశాడు. మరి ఆ కార్యం ఎలా జరిగిందంటే ఆ స్త్రీ ఏం చేసిందంటే మరి ఆ సమూహంలో ఉన్నటువంటి దేవుని చూసింది. చూసి ఆ తన యొక్క మనసులో ఏమన ఏమనుకుందంటే మరి నేను వెళ్ళి మరి ఆయన వస్త్రాన్ని నేను ముట్టుకుంటా, ముట్టుకుంటే మరి నాలో ఉన్నటువంటి అనారోగ్యం, నాలో ఉన్నటువంటి అస్వస్థత, నాలో ఉన్నటువంటి వేదన ఏం చేయబడుతుంది, తీసివేయ తీసివేయబడుతుందని ఆమె ఏం చేసుకుందంటే మరి బలంగా నమ్మింది, బలంగా విశ్వసించింది కదండి. మరి దేవుడు చెప్తున్నాడు, నమ్ముట వలన సమస్తము సాధ్యపడుతుంది. అయితే మరి ఏం చేసిందంటే ఆ ఆయన సమూహంలో ఉన్నప్పుడు, ఆయన మరి జన సమూహము మధ్య ఉన్నప్పుడు ఆమె చేసిందంటే ఆమె ఏం చేసిందంటే ఆ వెనక నుంచి వెళ్ళి అని లేఖనంలో రాసి ఉంటుంది కదండి. తను ఏం చేసిందంటే నేరుగా ప్రభువారి దగ్గరికి వెళ్ళేసి మరి ప్రభువా మరి నన్ను స్వస్థపరచు, మరి నా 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 తల మీద చేయించి నాకు ఈ యొక్క సమస్య నుంచి విడుదల దయచేయి, నాకు విముక్తిని దయచేయి అని తను ప్రాధేయపడినట్లుగా మనం చూడట్లేదు. అయితే తను ఏం చేసిందంటే మరి వెనక నుంచి వెళ్ళి విశ్వాసము కొలది తను ఏం చేసిందంటే ఆ ఆ వస్త్రాన్ని, ఆ వస్త్రపు చెంగును తను ముట్టింది. ముట్టగానే మరి ఏం జరిగిందంటే అక్కడ కార్యం జరిగింది. దేవుని శక్తి మరి తనలోకి వెళ్ళి తనకున్నటువంటి అనారోగ్యాన్ని, తనకున్నటువంటి అస్వస్థతను, తనకున్నటువంటి శరీర రోగము మరి అప్పటికప్పుడే ఏం చేయబడిందంటే మరి ఆ స్వస్థతను దేవుడు దయచేశాడు కదండి. అయితే మరి దేవుడు మరి వెంటనే నాలో నుంచి ప్రభావం బయటకు వెళ్ళింది, మరి ఎవరు నన్ను తాకెను అని తను అడిగినప్పుడు మరి అక్కడ కొంత సంభాషణ జరిగిన తర్వాత తను వస్తుంది భయంతో కదా. అయితే మరి భయంతో వచ్చినప్పుడు మరి ఇక్కడ మరి మనం చదివినట్లుగా మరి ఇక్కడ ముప్పై నాలుగో వచనంలో, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. ఏం చేయబడిందంట? ఆ విశ్వాసము, తనకున్నటువంటి విశ్వాసము మరి తనకున్నటువంటి అనారోగ్యాన్ని, తనకున్నటువంటి అస్వస్థతను స్వస్థపరిచినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం కదండి. మరి నీ యొక్క విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదాని వైపొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పి ఉంటున్నాడు కదండి. అయితే మరి ఏం చేయాలంటే మనము ఆ దేవుని యొక్క విశ్వాసులుగా, మరి దేవుని యొక్క పరలోక వాసులుగా మరి ఉంటున్నటువంటి మనము, పరలోకానికి సిద్ధపడుతున్నటువంటి మనము మరి ఏం చేయాలంటే ఆ విశ్వాసము మనలో నింపుకోవాలి. మరి విశ్వాసము లేకుండా మనము ఈ యొక్క మందిరంలో ఉన్న ఎడల ఫలితముందా? ఫలితముందా? ఫలితం అనేటటువంటిది లేదు. అయితే నేను మరి అనేక దినాలుగా, అనేక సంవత్సరాలుగా, అనేక రోజులుగా దేవుని యొక్క మందిరానికి వస్తూ ఉంటున్నాను. అయితే నాలో మార్పు లేదు, నాలో విశ్వాసము లేదు, నాలో దేవుని యొక్క భక్తి లేదు. అయితే మీ ముందు నిలబడి నేనేం చేస్తున్నా? వాక్యం చెప్తున్నా. అయితే మరి ఈ ప్రయాస ఈ ప్రయాస ఏమవుతుంది? ఏమవుతుంది? వ్యర్థమవుతుంది. నేను తీర్పులోనికి వెళ్తా. అయితే ప్రియమైన దేవుని బిడ్డల, ఈరోజు నీవు నేను మనము ఈ యొక్క మందిరంలో ఉన్నాము కనుక మనం ఏం చేయాలంటే విశ్వాసము కొలిది దేవుని మీద ఆధారపడాలి కదండి. విశ్వాసముతో మరి నీలో ఉన్నటువంటి ఆ ఏంటి అస్వస్థత అంటే చెడు కార్యాలు కదండి. నీలో ఉన్నటువంటి శరీర బలహీనత ఏంటి, శరీరము ద్వారా చేసేటటువంటి పాపాలు ఏం చేయబడాలి? తీసివేయబడాలి. తీసివేసి నువ్వు దేవుని యందు విశ్వాసము కలిగి మరి ఏం చేయాలంటే ఆ దేవుని యందు సాగిలపడి ప్రార్థన చేయాలి కదండి. ఎలా ఎలా ప్రార్థన చేయాలంట? విశ్వాసముతో ప్రార్థన చేయాలి. అయితే మనం ఇక్కడ మనం చూసినట్లయితే ఒక శతాధిపతిని మనము జ్ఞాపకం చేసుకుందాం. అయితే తన యొక్క దాసుడు అస్వస్థతతో ఉంటూ ఉంటుండగా, అనారోగ్యంతో ఉంటుండగా శతాధిపతి మరి దేవునితో సంభాషిస్తూ ఉంటాడు కదండి. అయితే ఆ తనకున్నటువంటి దాసునికి అస్వస్థత ఉందని మరి ఆ కొంతమంది సమూహాన్ని దేవుని యొద్దకి పంపిస్తాడు. అయితే తను అంటాడు కదా, తను నా దగ్గర పరివారం ఉంది, నా దగ్గర సమూహం ఉంది, నేను ఒకని పొమ్మంటే పోవును, రమ్మంటే రావును. కానీ మరి ఆ శతాధిపతి ఏం చేశాడంటే స్వతహాగా ఆయనే దేవుని యొద్దకు వెళ్ళేసి మరి ఆ తన యొక్క దాసుని కొరకు దేవునికి చెప్తూ ఉంటూ ఉంటాడు కదండి. అయితే మరి దేవుడు మరి ఏం చేస్తాడంటే ప్రభుల వారు మరి నేను వస్తా, ఆ యొక్క మరి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తిని స్వస్థపరుస్తా అన్నప్పుడు ఆయన ఏం చేశాడంటే ఏం చేశాడంటే మరి దేవునితో కలిసి మరి ఆ ఇద్దరు కలిసి వెళ్ళి ఆయన స్వస్థపరిచినట్లుగా ఉందా? లేదు. ఆయన అంటాడు ఏంటంటే, నువ్వు మాట మాత్రము సెలవిమ్ము. అయితే ఆ శతాధిపతి ఎవడు? ఎవరు? ఒక అన్యుడు కదండి. అన్యుడికి మరి ప్రభువుల వారి మీద అంత విశ్వాసం ఉంది కదా. అన్యుడికి మరి ఈ యొక్క మరి దేవుని మీద మరి ఎంతో ఆ నమ్మకం ఉంటుంది కదా. ఏం చేశాడంటే, నువ్వు మాట మాత్రము, ఒక మాట మాత్రం సెలవిమ్ము, అయితే అక్కడ నా దాసుడు స్వస్థపడతాడు కదండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నీవు నేను మనము ఏం చేయాలంటే ఆ విశ్వాసముతో ఏం చేయాలి? విశ్వాసముతో నిన్ను కట్టుకొని ఆ విశ్వాసము నీ యొక్క కుటుంబాన్ని కట్టుతుంది కదండి. మనలో విశ్వాసం లేకపోతే మన యొక్క కుటుంబం విశ్వాసమైనటువంటి మార్గంలో ప్రయాణించదు కదండి. అయితే దేవుడు మరి ఇంకా మరి చక్కని మాట చెప్తూ ఉంటాడు. ఏంటంటే ఆ యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయము ఐదో వచనాన్ని మనం చూసుకుందాం. యెషయా యాభై మూడు ఐదు చక్కని మాట. దేవుడు నీ కొరకు, నా కొరకు, మన కొరకు మరి ప్రత్యేకముగా మనల్ని బలపరచడానికి, మనకి తెలియడానికి, మనకు అవహా అవగాహన కలగడానికి మరి చక్కని మాట చెప్తూ ఉంటుంటాడు.
మన అతిక్రమ క్రియలను బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి
అతడు గాయపరచబడెను.
అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను,
మన దోషమును బట్టి నలుగగొట్టబడెను. మన సమా సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడెను.
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
వినండి, ఇక్కడ అతను పొందిన దెబ్బల చేత
మనకు స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది. అయితే మరి దేవుని యొక్క బిడ్డగా ఉన్నటువంటి నీకు ఆ స్వస్థత కలిగింది. అయితే మరి ఆ స్వస్థత నీకు ఎలా వచ్చింది? ఊరకనే వచ్చిందా? ఊరకనే వచ్చిందా? ఎలా వచ్చిందంటే ఆయన చెప్తున్నాడు, నేను పొందినటువంటి దెబ్బల చేత, నేను పొందినటువంటి గాయముల చేత, నేను కార్చినటువంటి రక్తము చేత నీకేం కలిగింది? స్వస్థత కలిగింది కదండి. నీకున్నటువంటి స్వస్థత, నీవు పొందినటువంటి స్వస్థత, మనం పొందినటువంటి స్వస్థత మరి ఎలాంటిది? ఎలాంటిది అంటే ఆ దేవుడు చెప్తూ ఉంటున్నాడు చక్కని మాట, నీ తల్లి నిన్ను స్వస్థపరచడానికి శ్రమ పడలేదు, నీ తండ్రి ఆ నిన్ను స్వస్థత మార్గములు పెట్టడానికి ఎలాంటి కార్యము చేయలేదు. ఇక్కడ దేవుడు అంటున్నాడు ఏంటంటే ఆ మన అతిక్రమ క్రియములు క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను. మన యొక్క అతిక్రమ క్రియలను బట్టి కదండి. మన అతిక్రమ క్రియలు ఏంటంటే మనం చేసేటటువంటి ఆ చెడు క్రియలను బట్టి కదండి. లేఖనంలో స్పష్టంగా చక్కగా రాయబడి ఉంటుంది. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన ఏం చేయబడాడంటే ఆ గాయపరచబడెను, గాయపరచబడ్డాడు. ఏంటంటే మనకు తెలియనటువంటి, తెలిసి తెలియనటువంటి అతిక్రమ క్రియలు కదండి. ఈ లోకంలో మనిషి అన్న మనిషి అన్న ప్రతివాడు తెలివి లేకుండా లేడు కదండి. అయితే నేను ఒక పొరపాటు చేస్తా, నేను ఒక తప్పు చేస్తా, అయితే అది పొరపాటు తప్పు అని నాకు తెలియదా? తెలియదంటారా? తెలుసు కదండి. అయితే ముందు ఒక గొయ్యి ఉంటూ ఉంటుంది, మనకు కనబడుతూ ఉంటుంది. ఆ గొయ్యిలో పడితే మనకు ఏమవుతుంది? దెబ్బలు తగులుతాయి కదండి. దెబ్బలు తగులుతాయా? అయినా మనం ఏం చేస్తామంటే నేరుగా వెళ్ళేసి ఆ గొయ్యిలో పడతామా? పడము. అందులో పడితే దెబ్బలు తగులుతాయా? తగులుతాయని మనకు తెలుసు కాబట్టి పక్కకు వెళ్ళిపోతాం కదండి. అయితే మరి నిజంగా మరి యవ్వన కాలంలోను అదేవిధంగా మరి ఆ విశ్వాస జీవితంలో కూడా కదండి మనం ఏం చేస్తామంటే ఆ ఇటువంటి చెడు క్రియలు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే ఆ క్రియ చేయకుండా తొలగిపోవాలి. అయితే ఆ క్రియకి నేను తగిలితే నాకేమైనా అవుతుందా? ఆ గోతులో నేను దూకితే నాకేమైనా అవుతుందా? ఆ రాయికి నేను తగిలితే నాకేమైనా అవుతుందా అంటే తలకాయ పగులుతుంది కదండి, కాళ్ళు ఇరుగుతాయి. ఇరుగుతాయా? అయితే మరి ఇక్కడ నీవు ఆ అతిక్రమ క్రియలు నీ యొద్దకు వచ్చినప్పుడు నువ్వు తొలగిపోకపోతే నీ యొక్క ఆత్మీయ జీవితము కదండి, నీ యొక్క ఆత్మీయ విశ్వాస జీవితము కదండి, నీవు దేవుని యొద్ద పొందినటువంటి స్వస్థత మరి ఏం చేయబడుతుంది? ఏం చేయబడుతుంది? ఆయన అంటున్నాడు, నేను పొందిన దెబ్బల చేత, నేను పొందినటువంటి గాయముల చేత, నేను కార్చినటువంటి రక్తం చేత నీకు స్వస్థత కలిగింది. అది ఎవరి కష్టం? ఎవరి కష్టం? నీ కష్టమా? కాదు. నీ తల్లిదండ్రుల కష్టమా? కాదు. నీ బంధుమిత్రుల కష్టమా? కాదు కదండి. ఈరోజు మనము మన యొక్క పనులన్నీ వదిలిపెట్టి కదండి, ఊరును వదిలిపెట్టి మరి ఊరు వెలుపల ఉన్నటువంటి మందిరంలో కూర్చున్నాం. ఎందుకు? ఎందుకంటారు? ఆ స్వస్థత నేను పొందాలని, నేను పొందినటువంటి స్వస్థన స్వస్థత మరి ఈ లేఖన అనుసారంగా మరి దాన్ని భద్రపరుచుకోవాలి, దాన్ని కట్టుకోవాలి అని మనము ఈరోజు దేవుని మందిరంలో ఉంటున్నాం కదండి. మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవుని సన్నిధానంలో మనము మత్తులుగా ఉండడానికి రాలేదు. దేవుని సన్నిధానంలో మనము రాయిగా ఉండడానికి రాలేదు. దేవుని సన్నిధానంలో మనము విగ్రహముగా ఉండడానికి వచ్చామా? లేదు. దేవుని సన్నిధానంలో మనము ఆ ఆత్మీయంగా మరి ఫలభరితంగా మరి విశ్వాసము ఎలిగి ఆ మన ముందున్నటువంటి మార్గము, ఏ మార్గము? పరలోక మార్గం వైపు మనము ప్రయాణం చేస్తూ ఉంటున్నాం కదండి. అయితే నీవు పొందినటువంటి స్వస్థత నీ శరీరాన్ని కాపాడుతుంది. ఎలా? ఇహలోకపరంగా మరి ఆ చేసేటటువంటి అతిక్రమ క్రియలను నీ శరీరము దరిదాపులకు రాకుండా నీవు పొందినటువంటి స్వస్థత నీకు ఏం చేస్తుంది? ఖడ్గంగా ఉంటుంది కదండి. అయితే మరి అతిక్రమమైనటువంటి మాటలు మాట్లాడాలా? వాక్యమైనటువంటి ఖడ్గం నీ ముందు ఉంటుంది. ఇదిగో నువ్వు ఆ ఉచ్చారణ చేస్తే, ఆ క్రియ చేస్తే, ఆ పని చేస్తే మరి ఆ ఖడ్గము, వాక్యం అనే ఖడ్గము నిన్ను తెగేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? ముందు నీవు వాక్యాన్ని నెమరేసుకోవాలి కదండి. నేను దేవుని యందు స్వస్థత పొందాను, నా యందు వాక్యం అనేటటువంటి ఖడ్గం ఉంది. నేను అతిక్రమము చేస్తే, అతిక్రమ కార్యము చేస్తే, అతిక్రమంతో కూడినటువంటి ఆ హేయ క్రియలు ఏం చేసినా ఆ ఖడ్గం నన్ను ఏం చేస్తుంది? ఖండిస్తుంది అనేటటువంటి ఆ భయము, భక్తి, విధేయత ఎవరిలో ఉండాలి? నీలో, నాలో, మనలో ఉండాలి కదండి. అయితే మరి మనము మరి దేవుని యందు మరి భయముతోనూ విధేయతతోనూ భక్తితోనూ మనం ఉంటూ మన మనం పొందినటువంటి స్వస్థత మనము మరి దేవుని యొద్ద చేరేంత వరకు దాన్ని కాపాడుతూ ఏం చేయాలి? కాపాడుతూ మనము ముందు కొనసాగాలి కదండి. అయితే ఒక కుటుంబ యజమాని ఆ కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి తన యొక్క కుటుంబ సభ్యులను కదండి ఏం చేస్తాడు? కాపాడుతాడంటారా? అయితే ఒక కోడి ఉంది కదండి. అయితే తనకు ఒక పది పిల్లలు ఉన్నాయి. ఏం చేస్తుంది? వేరే కోడి వచ్చి దాని పిల్లల్ని పొడుస్తూ ఉంటుంది. తను ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? తను సామర్థ్యం లేకపోయినా, కండబలం లేకపోయినా, సత్తువ లేకపోయినా ఏం చేస్తుందంటే తన పిల్లలను కాపాడాలనేటటువంటి ఆకాంక్షే, ఏకాంక్షే, నిద్ర ఆకాంక్ష తనలో ఉంటూ ఉంటుంది. అయితే మరి గద్దల నుంచి కదండి, కుక్కల బారి నుంచి కదండి, అయితే మరి పాముల బారి నుంచి, అనేక వాటి బారి నుంచి తను కాపాడుతూ ఉంటూ ఉంటుంది. అయితే యజమానుడు కూడా తను ఏం చేస్తాడంటే తన యొక్క కుటుంబాన్ని కాపాడాలి కదండి. విశ్వాస జీవితంలో తాను పొందినటువంటి స్వస్థతను బట్టి, తాను పొందినటువంటి విశ్వాసాన్ని బట్టి, తాను నేర్చుకున్నటువంటి దేవుని యొక్క మాటలను బట్టి తను ఏం చేసే చేయాలంటే ఆ కుటుంబాన్ని కాపాడాలి కదండి. అయితే మరి కాపాడే క్రమంలో మరి కుటుంబం యజమానుని చూసినప్పుడు ఆ కుటుంబం ఏం చేస్తుందంటే ఈయన కాపరి, కుటుంబానికి కాపరిగా ఉన్నటువంటి యజమానుని చూసి ఆ కుటుంబము ఆ ఆయనలో ఏవైతే లక్షణాలు ఉన్నాయో, ఏవైతే గుణగణ లక్షణాలు ఉన్నాయో అవి తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే ఈరోజు మనందరము మరి వేరు వేరు కాపురస్తులము, వేరు వేరు కుటుంబుల కుటుంబస్తులము, వేరు వేరు గ్రామాల నుంచి మనము ఈ సన్నిధానంలో ఉంటూ ఉంటున్నాం. ఎందుకు? ఎందుకు? మన కాపరి మనకు మరి ఆ మనల్ని కట్టుకునేటటువంటి లక్షణాలు లోకానుసారంగా కదండి, అవన్నీ మనకు చూపించాడు, నేర్పించాడు, తెలియపరిచాడు కదండి. వాటిని బట్టి ఈరోజు మనము ఆ మనకున్నటువంటి పనులను, అవసరాలను, ఆ అనేక ప్రయాణాలను విడిచిపెట్టి దేవుని మందిరానికి వచ్చి ఆ మోకరించి మనం ఏం చేస్తూ ఉంటున్నాం? మొర్ర పెడుతుంటున్నాం కదండి. మరి ఈరోజు ఆ దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి నీవు నేను మనము మన అతిక్రమ క్రియలను, హేయ క్రియలను విడిచిపెట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మరి ఆయన నీకు స్వస్థతనివ్వడానికి మరి ఆ అనేకమైనటువంటి ప్రయాసను ఆయన భరించాడు. ఈరోజు స్వస్థత నీకు ఊరకని రాలేదు కదండి, స్వస్థత మన కుటుంబానికి ఊరకని రాలేదు. మరి దేవుడు ఆ ఒకటి తక్కువ నలభై కొరడ దెబ్బలు తిన్నాడు. ఎందుకంటారు? ఎందుకంటారు? నీకు స్వస్థతనివ్వడానికి కదండి. ఆ Calvary శిలువలో మరి చేతుల మీద మేకులు దిగా గొట్టబడి ఉంటున్నాయి. ఎందుకు? ఎందుకు? దేవునికి సరదా అంటారా? ఎందుకంటారు? దేవుడు మనకు స్వస్థతతో కూడినటువంటి రక్షణను కదా కలగజేయడానికి ఆయన మరి అంత ప్రయాసను పడి ఉంటున్నాడు. మనము మరి ఒక్కొక్కసారి మరి ఆయన మరి శ్రమను, ఆయన యొక్క కష్టాన్ని, ఆయన యొక్క తెగింపును, ఆయన యొక్క ప్రేమను మనం ఏం చేస్తూ ఉంటామంటే కొన్ని కొన్ని సమయాల్లో మనము మర్చిపోతూ ఉంటా ఉంటాం కదండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏం చేయాలంటే ఈ యొక్క లేఖనాన్ని మరి నెమరు వేసుకుంటూ కదండి, నెమరు వేసుకుంటూ మనము ముందుకు వెళ్ళాలి కదా. అయితే దేవుని విశ్వాసులుగా ఉంటున్నటువంటి మనము ప్రతి వారము దేవుని మందిరానికి వస్తూ ఉంటున్నాం. అయితే ఆ దేవుని సన్నిధానంలో దేవుని కాపరి మరి ఏం చేస్తూ ఉంట ఉంటున్నాడంటే ప్రతి వారం నిన్ను హెచ్చరిస్తూ ఉంటున్నాడు, ప్రతి వారం నిన్ను గద్దిస్తూ ఉంటున్నాడు. ఎందుకు? ఎందుకంటారు? ఎందుకంటారు? మరి కుటుంబంలో నీ తండ్రి గద్దించడా? కుటుంబంలో నీ తల్లి గద్దించదా? కుటుంబంలో నీ బంధుమిత్రులు గద్దించరా? గద్దించినప్పటికీ అది ఎంతవరకు? కొంతవరకే కదండి. అయితే ఆ యొక్క గృహం వరకే ఆయన కట్టడా. మరి లోకానుసారంగా నిన్ను నువ్వు కట్టుకోవాలంటే మరి ఎలాంటి గద్దింపు కావాలి? ఇదిగో ఇందులో ఉన్నటువంటి గద్దింపు కదండి. ఆ ఆత్మీయుడు నిన్ను లేఖనానుసారంగా గద్దిస్తాడు. నువ్వు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ గొయ్యింది, ఎక్కడ రాయింది, దేనికి తగులుతే నీకు దెబ్బ తగులుతుంది, దేనికి తగులుతే నీకు రక్తము గారుతుంది, మరి హేయి హేయమైనటువంటి క్రియలు, హేయి నువ్వు చేసేటటువంటి క్రియలు అనేటటువంటివి దైవజనుల ద్వారా చెప్పబడుతుంది. కాబట్టి మనము అనేకమైనటువంటి విస్తారమైనటువంటి పనులు విడిచిపెట్టి మందిరానికి వచ్చి మోకరించి మొరపెడతాం. ఈరోజు మందిరంలో ఉన్నటువంటి నీవు, మందిరంలో ఉన్నటువంటి నేను, మనలో హేయ క్రియలు ఉంటే కదండి, హేయక్రియలుంటే ఇది మొదలుకొని వాటిని తీసివేసి ఇదిగో దేవుడు మరి ఎంతో ప్రయాసతో కూడినటువంటి ఆ స్వస్థతను నీకు ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి దాన్ని నువ్వు కాపాడుకోవాలని చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. సరే మంచిది, చిన్న ప్రార్థన చేసుకొని మనము ముందుకు వెళ్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధ మహోన్నతుడ దేవా, ఇదిగో నా తండ్రి ఆ యొక్క సమయంలో తండ్రి ఇదిగో దేవా, అయా మీ యొక్క లేఖనము ద్వారా తండ్రి ఇదిగో దేవా తెలుసుకున్నటువంటి మాటలు తండ్రి ఇదిగో దేవా, మరి నేర్చుకున్నటువంటి మాటలు తండ్రి ఇదిగో అయా నాలో నా యొక్క జీవితంలో తండ్రి మా యొక్క జీవితంలో తండ్రి ఇదిగో దేవా వాటిని మేము అనుసరిస్తూ అయా మరి వాక్యమైనటువంటి ఖడ్గాన్ని తండ్రి ఇదిగో దేవా అయా మా చేతిలో ఉంచుకొని అయా ఈ లోకంలో తండ్రి ఇదిగో దేవా మరి ఏ రీతిగా జీవించాలి, ఏ రీతిగా నడవాలి, ఏ రీతిగా ప్రవర్తించాలి అనేటటువంటి విషయాలు తండ్రి ఇదిగో దేవా మేము తెలుసుకుంటూ అయా హేయమైనటువంటి క్రియలు అయా తండ్రి ఇదిగో దేవా మరి వాక్యమైనటువంటి ఖడ్గంతో అయా తండ్రి అయా తెగ నరికి తండ్రి ఇదిగో దేవా అయా మరి విశ్వాస జీవితంలో తండ్రి ఇదిగో దేవా మేము ముందుకు వెళ్ళేటటువంటి కృప మాకు దయచేయండి. అయా మీరు సెలవిచ్చారు అయా మరి నీ చెయ్యి మరి నీకు విరుద్ధంగా ఉంటే దాన్ని ఏం చెయ్యి, నరికివేయమన్నారు. నీ కన్ను నీకు విరుద్ధంగా ఉంటే, లోకానుసారమైనటువంటి క్రియల్లో ఉంటే, మరి నేను చెడు మార్గంలో నడు నడుస్తూ ఉంటే ఆ కన్నును తీసివేయమని సెలవిచ్చారు. అయా అటు రీతికి తండ్రి ఇదిగో దేవా మమ్మల్ని మేము సవరించుకుంటూ అయా మమ్మల్ని మేము సరిచేసుకుంటూ అయా ఇదిగో దేవా మా యొక్క కుటుంబాలను తండ్రి ఇదిగో దేవా మరి అయా విశ్వాసమైనటువంటి మార్గములో అయా తండ్రి ఇదిగో దేవా మరి కట్టుకున్నటువంటి కృప నాకు మాకు దయచేయమని కోరుకుంటూ ఈ యొక్క చిన్న ప్రార్థన విషయం యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సరే మంచిది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చక్కటి వాక్య భాగాన్ని మనం విన్నాం దేవుని సన్నిధానంలో. నిజంగా మన జీవితాల్లో చాలా పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ప్రభువారు కోరుకుంటున్నారు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధానంలో నమ్మకమైనటువంటి పాత్రలుగా ఈ లోకంలో దేవుడు మనల్ని నిర్ణయించినటువంటి మరి గొప్ప మరి విలువైనటువంటి సొత్తుగా మనము జీవించవలసిన వారమైన దేవునికి స్తోత్రం. చాలా చక్కటి మంచి మాటలు అందించిన ఎలీషా గారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అందరం లేచి నిలబడి ఆరాధన చేద్దాం.
ఒకసారి దేవా నన్ను వాడుకోండి, దేవా నీ ఉజ్జీవాన్ని నువ్వు నాకు దయచేయండి. నశించిపోతున్నటువంటి బంధువుల పట్ల, నశించిపోతున్నటువంటి నా కుటుంబం పట్ల, నశించిపోతున్నటువంటి మనుష్యుల పట్ల, నా గ్రామం పట్ల నేను భారం కలిగి నీ కొరకు జీవించే కృపను దయచేయండి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అందరము మనము నోరు తెరిచి ఆరాధించుదాం. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ప్రతి ఒక్కరు నోరు తెరిచి ఆరాధన చేయండి. దేవా నేను పాపిని, పాపినైనటువంటి నన్ను ప్రభు పరిశుద్ధపరచండి. నీ కుమారుడిగా బ్రతికే భాగ్యాన్ని మీరు నాకు దయచేయండి. ఈ లోకంలో ప్రభువా నా ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని ఇన్నాళ్ళు నేను జీవించానయ్యా. ఇదిగో ప్రభువా ఈ శేష జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను. ప్రభువా ఇది నీది, నీ పాత్రగా ప్రభువా నీ సువార్తను అందించేటటువంటి యోధునిగా, నీ కుమార్తెగా నన్ను బ్రతికింప చేయండి. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రం. చిన్న పల్లవి పాడదాం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ప్రతి ఒక్కరు ఆరాధన చేయండి. హల్లెలూయా, స్తోత్రం. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చే.